ముందస్తు అరెస్టులతో ఉద్యమాలను ఆపలేరు, బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు సాయి భాష అన్నారు. విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసం బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య మరియు రాష్ట్ర అధ్యక్షులు వేముల రామకృష్ణల పిలుపు మేరకు ఈరోజు వరకు అకాడమీ పూర్తి అయినా కూడా పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల మంది విద్యార్థులకు పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ఎనిమిది వేల కోట్లు రిలీజ్ చేయాలని కలెక్టరేట్, ఆర్డీఓ, ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం నిర్ణయించిన సందర్భంగా ముందస్తు అరెస్టులు చేసిన పోలీసులు. ఈ సందర్భంగా సాయి భాష మాట్లాడుతూ ముందస్తు అరెస్టులు చేయడం సరి కాదని, ఈరాష్ట్ర ప్రభుత్వం మా విద్యార్థుల సమస్యలు పట్టించుకోకపోతే తొందరలోనే గద్దెదింపే సత్తా మా విద్యార్థి నాయకులకు విద్యార్థులకు ఉందని అన్నారు. వెంటనే మా విద్యార్థుల సమస్యలు పరిష్కరించకపోతే రాష్ట్రవ్యాప్తంగా మరిన్ని ఉద్యమాలు చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నామన్నారు. ఈఅరెస్టులో భాగంగా విద్యార్థి సంఘం నాయకులు ప్రదీప్ గౌడ్, మన్నన్, నాని రోహిత్, ప్రవీణ్ చింటూ, నవాజ్, శ్రీవర్ధన గౌడ్, కసిని మనీ తదితరులను ముందస్తు అరెస్టు చేసిన సంగారెడ్డి పట్టణ పోలీసులు.
ప్రజాస్వామ్యం అనే విషయాన్ని ఒకటి మర్చిపోయారని చెప్పేసి ఈ సందర్భంగా ఈరోజు తెలియజేస్తూ, ఈరోజు అక్రమ అరెస్టులతోటి ఈ ఉద్యమాలు ఆపలేరు. ఈరోజు విద్యార్థుల పట్ల నిరంతరం పోరాడడానికి మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈరోజు మేము ఈరోజు తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులతోటే కాదు, విద్యార్థుల తల్లిదండ్రులతో వాళ్ళ జీవితాలతో కూడా ఆడుకుంటున్నారు. ఈరోజు ఈరోజు విద్య రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పరిస్థితి ఏంటంటే, గత ప్రభుత్వాలలో ఉన్నప్పుడు కనీసం విద్యార్థులకు కనీసం కనీసం ఒక రెస్పాన్స్ అన్న ఉంటుండే ఒక అధికార ఆఫీసులకు పోతే. ఈరోజు కలెక్టరేట్ ఆఫీసులకు పోయినా కానీ స్కాలర్షిప్ల పర్పస్లో పోయి మాట్లాడదాం మాట్లాడదామన్నా కూడా కనీసం అధికారులు స్పందిస్తుండే. ఈరోజు పరిస్థితి దుష్ట పరిస్థితి ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన పదహారు నెలలు అవుతుంది పూర్తయి, ఇప్పటికీ విద్యార్థుల పట్ల ఒక చిన్న శాతం కూడా, ఒక జీరో పాయింట్ వన్ పర్సెంట్ శాతం కూడా విద్యార్థులపైన రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం ఇది చాలా సిగ్గుచేటు. ఇది ప్రజాస్వామ్యం. తప్పకుండా ఒకటి గుర్తుపెట్టుకోండి అధికార పార్టీ నాయకులారా, అధికారులారా, ఒకటే ఒకటి హెచ్చరిస్తున్నాం బీసీ విద్యార్థి సంఘం తరపున. ఈరోజు అధికారంగా ఈరోజు ముందస్తు అరెస్టులు చేసి మాలాంటి ఉద్యమం ఉద్యమం చేసే వాళ్ళని ఉద్యమాలు ఆపొచ్చు. కానీ ఒకటే ఒకటి చెప్తున్నాం, ఈరోజు కొంతమంది మాత్రాన్ని అరెస్టు చేయగలుగుతారు, ఈరోజు కొంతమంది మాత్రాన్ని అరెస్టు చేస్తున్నారు అధికార పార్టీ నాయకులు. కానీ ఈరోజు విద్యార్థుల తల్లిదండ్రులను ఏకం చేసి విద్యార్థుల తల్లిదండ్రులు రాష్ట్ర వ్యాప్తంగా పోగు చేసి వాళ్ళతో ఉద్యమాలు చాలా తీవ్రంగా చేస్తామని చెప్పేసి ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఒకటే ఒకటి మళ్ళీ ఈరోజు గురుకులాలు ఏర్పాటు చేస్తామని చెప్పేసి నాణ్యమైన ఫుడ్ తినిపిస్తున్నాం, నాణ్యమైన భోజనం పెడుతున్నామని చెప్పేసి ఏదో గవర్నమెంట్ వచ్చిన పదహారు నెలల్లో ఎన్నో మాటలు మాట్లాడుతున్నారు. కానీ ఇవన్నీ బక్వాసున్నాయి. ఎక్కడ కూడా విద్యార్థులు ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటప్పటి నుంచి నలభై ఎనిమిది మంది విద్యార్థులు చనిపోయారు. ఎక్కడ పోయింది ఈ రాష్ట్ర ప్రభుత్వం? మూసీ ప్రక్షాళన కోసమే లక్ష కోట్లు విడుదల చేస్తారు. ఏవో ఇప్పుడు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులు, మినిస్టర్ క్యాంప్ ఆఫీసుల కోసం లక్షల కోట్లు అమలు చేస్తున్నారు. కానీ విద్యార్థులు ఏమన్యాయం చేసిర్రు? సరే, విద్యా విద్యార్థులు ఏమన్యాయం చేసిర్రు? వాళ్ళకు పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ రిలీజ్ చేయకుండా ఈరోజు ఒకటే ఒకటి విద్యార్థులకు ఓటక్కు లేదని చెప్పా. ఈరోజు చిన్న పదో తరగతి పిల్లల వరకు వాళ్ళని పట్టించుకునే నాదుడు లేడు. ఈరోజు గురుకులాల పరిస్థితులు చూస్తే పురుగుల అన్నం పురుగుల అన్నము వాళ్ళకు తీవ్ర ఘోరమైన పరిస్థితి ఈరోజు విద్యార్థులది. సరైన సౌకర్యం లేక చాలా ఇబ్బంది పడుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇట్లాంటి అరెస్టులు ఎన్ని చేయించినా కూడా మేము ఉద్యమాలు మాత్రం ఆపం. మేము తప్పకుండా ఉద్యమిస్తాం. విద్యార్థుల సమస్యల పట్ల నిరంతరం పోరాడుతూనే ఉంటాం. ఏ రోజు వెనుకడుగు వేసేది ఉండదు, వెనుకడుగు వేయం కూడా. ఇదే మా హెచ్చరిక రాష్ట్ర.